భారతదేశంలో ప్రతి మహిళ పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎన్నో రకాల ఇంటి పనులు చేస్తుంది. కానీ వారు సాంప్రదాయంగా చేసే ప్రతి పని వెనుక దాగి ఉన్న సైన్స్ ఏంటి, వాళ్ళు ప్రతిరోజు కష్టపడి ఇష్టపడి చేసే పనుల వెనుక దాగి ఉన్న ప్రయోజనాలు ఏంటి అనేది వారికే కాదు, మనలో చాలామందికి తెలియదు. ఉదాహరణకు తెల్లవారుజామునే లేచి స్నానం చేయడం, పూజ చేసి దేవుడి ముందు దీపాలు వెలిగించడం, ఇల్లు ఊడవడం, ఇంటి ముందు కళ్ళాపు లేదా పసుపు నీళ్లు చల్లడం, ఇంటి ముందు ముగ్గులు పెట్టడం, బట్టలు ఉతకడం, చేతికి గాజులు ధరించడం, నుదుటిన బొట్టు పెట్టుకోవడం, కాలికి మెట్టెలు ధరించడం, ఎదుటి వారికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడం, వారానికి ఒకరోజు ఉపవాసం ఉండడం, ఇలా చెప్పుకుంటూ పోతే భారతీయ మహిళలు చేసే ప్రతి పని వెనక ఏదో ఒక ఉపయోగం ఉంది. ఇప్పటికీ సాంప్రదాయబద్ధంగా చేస్తున్న పనుల వెనక, ఆచారాల వెనక ఉన్న సైన్స్ ఏంటి, వారు చేసే ఇంటి పనుల వెనకాల ఉన్న వారి శరీరానికి కలుగజేసే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి intresting videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. నంబర్ వన్, తెల్లవారుజామునే లేచి ఇల్లు ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు పెట్టడం. భారతీయ మహిళలు తెల్లవారుజామునే లేచి వారి ఇంటి పనుల్లో భాగంగా ఇల్లు ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టి ఇంటి ముందు అలంకరణ చేస్తారు. దీని వెనక ఎంత గొప్ప సైన్స్ దాగి ఉందో మీకు తెలుసా? ఆడవాళ్లు కల్లాపు చల్లడానికి ఉపయోగించే పేడ నీళ్ళలో అనేక రకాల ఔషధ గుణాలుంటాయి. ఎలా అంటే, పూర్వం పశువులను అంటే ఆవులను, గేదెలను అడవులకు లేదా పొలాలకు తీసుకుని వెళ్ళి అక్కడ ఆ పశువులను మేపేవారు. అడవుల్లో కానీ పొలాల్లో కానీ పశువులు తినే ఆకులలో అనేక రకాల ఔషధ గుణాలు ఉండడం వల్ల అవే ఔషధ గుణాలు కలిగిన పశువుల పేడను కళ్ళాపుగా చల్లి ఇంట్లోకి క్రిమి కీటకాలను రాకుండా చేసి అనేక రకాల వ్యాధులు రాకుండా అరికట్టేవారు. నంబర్ టూ, తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజ చేసి దేవుడి ముందు దీపం పెట్టడం. హిందూ మహిళలు ఉదయాన్నే లేచి పసుపు ఒంటికి పూసుకొని చన్నీళ్ళ స్నానం చేయడం సాంప్రదాయం మాత్రమే కాదు, అది సైన్స్ కూడా. పసుపు ఒంటికి పూసుకోవడం వల్ల ఒంటి మీద ఎలాంటి మచ్చలు కానీ చర్మ వ్యాధులు కానీ ఉన్నా పోతాయి. అలా రోజు చేయడం వల్ల అది యాంటీబయోటిక్ లాగా పనిచేసి కొత్త వ్యాధులు రాకుండా కాపాడుతుంది. చన్నీళ్ళ స్నానం చేయడం వల్ల శరీరంలోని బద్ధకం పోయి శరీరం రోజు మొత్తం ఉల్లాసంగా ఉంటుంది. పూజ చేసి దేవుడి ముందు దీపాలు వెలిగించడం వల్ల కళ్ళు ఆ కాంతికి అలవాటు పడి ఎంత వయసు వచ్చినా కూడా వారి కళ్ళు అద్భుతంగా పనిచేస్తాయి.
నంబర్ త్రీ, చేతికి గాజులు ధరించడం, నుదుటిన బొట్టు పెట్టుకోవడం, కాలికి మెట్టెలు ధరించడం. భారతీయ మహిళలు చేతికి గాజులు ధరించేది అలంకరణ కోసమని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి చేతికి గాజులు ధరించడం వల్ల వారికి అనారోగ్య సమస్యలు రావు. అలాగే ఆ గాజులు కదులుతున్నప్పుడు చేతి నరాలను తాకడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. అంతేకాదు, మట్టి గాజులు వేసుకున్న మహిళలకు శరీరంలో వేడి తగ్గిపోతుందట. తక్కువ అలసటగా భావిస్తారట. ఎందుకంటే మట్టి గాజులు వేసుకోవడం వల్ల శరీరంలో శక్తి స్థాయి పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే పూర్వకాలంలో ఐదో నెలలో గర్భిణులకు చేతి నిండా గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని పెద్దలు చెప్పేవారు. అలాగే నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల మహిళలకు జరిగే మేలేంటో తెలుసా? ఆ బొట్టు వల్ల తలలో ఉన్న నరాలు ఉత్తేజితమై పీయూష గ్రంథిని యాక్టివేట్ చేస్తాయి. దీని కారణంగా బీపీ, ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే కాలివేళ్లకు మెట్టెలు ధరించడం వల్ల కాలివేళ్లలో ఆక్యుప్రెషర్ వైద్యం జరిగి వారి గుండె నుంచి గర్భాశయానికి రక్త ప్రసరణ బాగా జరుగుతుందట. అందులోనూ వెండి మెట్టెలు ధరించడం వల్ల ప్రకృతిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ వారి శరీరంలోకి ప్రవేశించి ఎప్పుడూ ఉల్లాసంగా ఉంటారట. నంబర్ ఫోర్, వారానికి ఒకరోజు ఉపవాసం ఉండడం. హిందువులలో చాలామంది ఏదో ఒక దేవుడి దగ్గర వాళ్ళు కోరుకున్నది జరగాలని వారంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటుంటారు. మరి ఈ ఉపవాసం ఉండడం వెనక ఉన్న సైన్స్ ఏంటో మీకు తెలుసా? ఏంటి తెలియదా? అయితే ఇప్పుడు తెలుసుకోండి. ఇది వింటే మన పూర్వీకులు ఏదీ ఊరికే చెప్పలేదని మీకు కూడా ఖచ్చితంగా అనిపిస్తుంది. అయితే ఏ దేవుడికి ఏ వారం ఉపవాసం ఉన్నా ఆయుర్వేదం ప్రకారం అలా వారంలో ఒకరోజు ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఎందుకంటే అలా ఉపవాసం ఉన్న సమయంలో మన జీర్ణ వ్యవస్థకి విశ్రాంతి లభించి శరీరంలో ఉన్న పలు విష పదార్థాలు బయటకు వెళ్ళగొట్టబడతాయి. దీంతో పాటు దేహం తనకు తాను మరమ్మతులు చేసుకుంటుందట. ఉపవాసం ఉండడం వల్ల డయాబెటీస్, గుండె జబ్బులు, క్యాన్సర్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు కూడా రావట. నంబర్ ఫైవ్, ఎదుటివారికి రెండు చేతులతో నమస్కరించడం. ఎదురుగా ఉన్న వారికి రెండు చేతులతో నమస్కరిస్తే మనం వారిని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటామట. ఎలాగంటే రెండు చేతులను జోడించినప్పుడు చేతి వేళ్లన్నీ కలిసిపోయి ఆక్యుప్రెషర్ వైద్యం జరిగి మన జ్ఞాపక శక్తిని పెంచుతాయట. దీంతో పాటు మెదడు పనితీరు కూడా మెరుగుపడుతుందట. అంతేకాదండోయ్, భారతీయ మహిళలు చేసే ఇంటి పనులలో యోగాసనాలు కూడా దాగి ఉన్నాయి.
వాకిలి ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గు వేయడం అనేది కూర్మాసన ఉత్కటాసనం. ఇది వారి వెన్నెముకకు చాలా మంచిది. బట్టలు ఉతికి పిండి ఆరేయడం అర్ధ ఊర్ధ్వారాసనం చేతి వేళ్లకు మరియు నరాలకు చాలా మంచిది. నీళ్ల బిందె నడుముకు ఆనించి చంకన పెట్టుకుని నడవడం తాడాసన పాస్మ పంకి నడుముకు చాలా మంచిది. మన సాంప్రదాయం ప్రకారం మోకాళ్ల మీద కూర్చుని భర్త కాళ్లకు నమస్కారం చేయడం, ఇది కూడా ఒక ఆసనమే. అస్థి నిశితం. ఇలా చెప్పుకుంటూ పోతే భారతీయ మహిళలు సాంప్రదాయబద్ధంగా చేసే ప్రతి పనిలో ఏదో ఒక మేలు దాగి ఉంది. కాబట్టి మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని వదలకుండా భావితరాలకు వాటిని తెలియజేయాలని నా ఈ చిన్న ప్రయత్నం. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి intresting videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.